మనం దేశానికే ఆదర్శంగా మేము కేబినెట్ లో నిర్ణయం తీసుకొని అందరి శాసనసభ్యుల పార్లమెంట్ సభ్యుల మద్దతుని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇవాళ కేంద్ర గవర్నర్ గారికి పంపిస్తే నలభై రెండు శాతం వారి జనామా ప్రకారం వారికి రావాల్సిన రిజర్వేషన్ల విషయంలో ఆపడం ఇంతకంటే ఘోరమైనదే ఎక్కడ కూడా చూడలేము పరిస్థితి ఈ రోజు లక్ష మంది ఎనిమిది పెట్టి శాస్త్రీయంగా ఏ రాష్ట్రంలో చేయని విధంగా తొలి రాష్ట్రంగా ఇవాళ తెలంగాణ చరిత్రలో నిలిచిపోయింది కానీ శాతం ఇక్కడ ఉన్న ఎన్డీఏ పాలకులు కానీ రాష్ట్రంలో ఉన్న అక్కడ బీజేపీ వాళ్ళు మద్దతు ఇస్తారు ఇక్కడ దాన్ని ఆపిడతారు అందుకనే మనము ఈరోజు రోజు అగ్రగులానికి చెందిన ముఖ్యమంత్రి అయినా మంత్రులు అందరం కూడా ఉన్ని ఈరోజు ఒక్కటే మాటపై ఉన్నాం ఒక్కడే మాటపై కట్టుబడి బీసీలకు న్యాయం చేయాలి బీసీలని వాళ్ళు వెనుకబడ్డ వాళ్ళు కాదు వెనుక పడేసిన వాళ్ళు కాబట్టి న్యాయం చేయాలన్నదే లక్ష్యంగా పనిచేస్తామని మీ అందరు కూడా వచ్చిన వారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అమ్మని మేము ఉంటాం అందరం కలిసి కట్టి న్యాయమైన కోరికను సాధించుకుందామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను జై జై తెలంగాణ జై కాంగ్రెస్